హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీధిలో వినాయక స్వామి నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నారు. నిజంగా ఈ తొమ్మిది రోజులు కూడా ఊరంతా పండగ వాతావరణం ఉందండి. ఉదయం సాయంత్రం పూజలు, ప్రసాదాలు, మైకులో వినిపించే దేవుని పాటలు, ఎంత సందడిగా గడిచిపోయిందో ఈ తొమ్మిది రోజులు కూడా. ఇంకా వరుసగా సెలవులు రావడం వల్ల మా ఊర్లో ఉన్నటువంటి యూత్ చక్కగా అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించారు. మనీ కలెక్ట్ చేసుకొని అన్నప్రసాద కార్యక్రమాలని, నిమజ్జనం రోజున చాలా ప్రోగ్రామ్స్ని అయితే అరేంజ్ చేశారు. డాన్సులతో, పాటలతో, డీజేలతో నిజంగా మారు మోగిపోయిందండి. చాలా బాగా అయితే నిమజ్జనం జరిగింది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. చూస్తున్నారు కదా ఎంత సందడిగా అందరూ కూడా చిన్న పిల్లల్లాగా డాన్సులు చేస్తున్నారు. నిజంగా నిజమైన కళాకారులు ఇలాంటి టైంలోనే బయటికి వస్తారనుకుంటా, వాళ్ళలో ఉన్నటువంటి కళలన్నీ. ఇంక చిన్నపిల్లలకైతే చెప్పాల్సిన అవసరమే లేదు. అదొక సందడి సందడిగా ఇంకా వాళ్ళకి గడిచిపోయింది ఆ రోజైతే. నైట్ చాలా లేట్ అయిందండి, రెండు గంటల వరకు కూడా ఊరంతా ఊరేగిస్తూ నిమజ్జనం అయితే జరిగింది. Thank you for watching this video.